మీరందరూ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం.
ఈరోజు మనం జీలకర్ర గురించి తెలుసుకుందాము. జీలకర్ర లేనిదే వంటింట్లో సామాన్యంగా ఏ వంటలు చేయలేము. వెజ్జే కానివ్వండి, నాన్ వెజ్జే కానివ్వండి, నాన్ వెజ్ వాళ్ళు కూడా జీలకర్ర వాడుతూ ఉంటారు. జీలకర్ర ధనియాల పౌడర్. అలాగే జీలకర్ర ఓన్లీ సుగంధభరితమే కాదండి, రుచికి కూడా చాలా ఉపయోగపడుతుంది. రుచిలో
జీలకర్ర వాడడం అన్నది ఇప్పట్లో మొదలైంది కాదండి. ఈజిప్ట్ కాలంలోనే మమ్మీలని ఉంచడానికి జీలకర్ర కూడా వాడారట.
నిల్వ ఉంచడానికి
అంత ప్రాచీన చరిత్ర ఉంది మన జీలకర్రకి. ఇప్పుడు కూడా ఆయుర్వేదిక్లో జీలకర్ర ఒక ఔషధంలా వాడతారు. చిన్న పెద్ద వంట ఏదైనా సరే జీలకర్ర పడంగానే చక్కటి
సుగంధంతో పాటు
అద్భుతమైన వంటల రుచి వస్తుంది. భోంచేసే వాళ్ళకి ఆరోగ్యం కలిగించే ఈ జీలకర్రని తప్పకుండా అందరూ వాడతారు.
జీలకర్ర
రుచిలోనే కాదు, మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేకూరుస్తుంది.
జీలకర్రలో
Calcium, phosphorus, sodium, potassium, vitamin A, సిలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు జీలకర్ర డయాబెటీస్, ట్యూమర్, మైక్రోబై ఇన్ఫెక్షన్స్ తగ్గించే లక్షణాలు ఉన్నాయి. మనము రాత్రి ఒక గ్లాస్ నీళ్ళలో చిటికెడు జీలకర్ర నానబెట్టేయొచ్చి తెల్లవారుజామునే తీసుకోవచ్చు. లేదా తెల్లవారుజామునే ఒక పది నిమిషాలు జీలకర్రతో నీళ్లు మరగనించి చల్లార్చి మీకు రుచికి తగ్గట్టు ఓ చుక్క నిమ్మకాయో తేనె వేసి కూడా తాగొచ్చు. నేను జీలకర్ర, శొంఠి, వామ మూడు పౌడర్ చేసుకొని తెల్లవారుజామునే వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగుతాను. ఈ జీలకర్రలో హ్యూమినాల్డిహైడ్ అనే పదార్థం ఉంటుంది. ఇది ఒక బయోకెమికల్. బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందామా? మనలో వ్యాధి నిరోధించే శక్తి పెంచుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్రీ రాడికల్స్ మరికొన్ని ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షణ కలిగిస్తుంది. అంటే జీలకర్ర వ్యాధి నిరోధక శక్తి మనలో పెంచుతుంది. మన కిడ్నీలు కాపాడుకోవడానికి ఈ జీరా వాటర్ చాలా పనిచేస్తుంది. మీకు ఎలా వీలైతే అలా తీసుకోండి. అంటే నైట్ నానబెట్టడము లేదా మార్నింగ్ బాయిల్ చేసి తీసుకోవడము. మాకు వేడి నీళ్ళల్లో వేసుకొని తాగడం కుదరదు అన్న వాళ్ళు అప్పుడు జీలకర్రని కొంచెం వేయించుకొని నేను ముందు చెప్పినట్టు ఓమ, శొంఠి, పంచదార, ఆవు నెయ్యి కలుపుకొని చేతితో దంచి పౌడర్ చేయడము లేదా మిక్సీలో కూడా వేసి పౌడర్ చేసుకోవచ్చు.
ఈ మిశ్రమం నెల రోజులు నిలువ ఉంటుంది.
ఉదయం సాయంత్రం ఒక చిన్న ట్యాబ్లెట్ అంతా సేవించాలి. ఇది సహజంగా మన జీర్ణశక్తి పెంచి మనకెంతో ఆరోగ్యం చేకూరుతుంది. శరీరంలో వేడి, మూత్రంలో మంట, మూత్రానికి సంబంధించిన వ్యాధులు తగ్గుతాయి. అంటే మన కిడ్నీ మెరుగుపడుతుంది. ఇంకొక మంచి బెనిఫిట్ చెప్పుకుందామా? మనలో ఉన్న రక్తహీనత కూడా ఈ జీలకర్ర తగ్గిస్తుంది. జీలకర్రలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రక్తంలో హీమోగ్లోబిన్ తయారు చేయడానికి ఐరన్ చాలా అవసరం. అలాంటి ఐరన్ మన జీలకర్రలో పుష్కలంగా ఉంది. మన శరీరంలో ఐరన్ లోపం వల్ల వచ్చే అనీమియా తగ్గించుకోవడానికి జీలకర్ర బాగా సహాయపడుతుంది. ఈ లోపం ఎక్కువగా పిల్లలు, ఆడవాళ్ళలో కనిపిస్తుంది. అందుకే మనం చెప్పుకున్నట్టు జీలకర్ర నీళ్ళు లేదా ట్యాబ్లెట్ తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మన సమాజంలో చాలామంది ఫేస్ చేస్తున్న క్యాన్సర్ గురించి చెప్పుకుందామా? జీలకర్రను మన డైట్లో చేర్చుకోవడం వల్ల కొన్ని క్యాన్సర్ రోగాలని నివారించుకోవచ్చు. జీరా వాటర్ తాగడం వల్ల breast cancer, liver cancer, stomach క్యాన్సర్ని నివారించుకోవచ్చు. జీలకర్రలో ఉండే యాంటీ కార్బనిడోట్స్ చాలా బాగా ఈ జీలకర్ర సహాయపడుతుంది. ఇంకా ఈ జీరా వాటర్ నిద్ర సమస్య కూడా నివారిస్తుంది. మనం చక్కగా ఇలా పౌడర్ చేసుకొని వాడుకుంటూ ఉంటే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, ఆకలి పెంచుతుంది, నోట్లో లాలాజలాలు ఉత్పత్తికి సహాయపడుతుంది, గొంతులో నొప్పి కూడా తగ్గిస్తుంది. బ్లడ్ ప్రెషర్తో అవస్థపడే వాళ్ళు ఈ జీరా వాటరు మేలు చేస్తుంది. అంటే బ్లడ్ ప్రెషర్ కూడా మన శరీరానికి సహకరిస్తుంది. శరీరాన్ని చల్లపరచడంతో పాటు హైపర్ టెన్షన్ని కూడా తగ్గిస్తుంది. సాధారణంగా తాలింపులలో, కూరలలో ఏ వంట చేసినా చక్కగా నూనె వేసి జీరా ఆవాలు వేసిన తర్వాతనే ఉల్లిపాయలు, టమాటాలు వేస్తూ ఉంటాము. ఇలా కూరలో జీరా తినడమే కాకుండా పౌడర్ చేసుకొని లేదా మరగపెట్టుకొని తీసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు విన్నారు కదా. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? జీరా నీళ్ళు తాగడం వల్ల శరీరం మొత్తం హైడ్రేట్ అవుతుంది, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, లివర్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ రాకుండా చూస్తుంది. మూత్రంలో మంట తగ్గించడమే కాకుండా శరీరంలో చల్లదనం చేకూరుతుంది. కాల్షియం ఉండడం వల్ల ఎముకలు గట్టిపడతాయి. ఐరన్ వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తి అవుతుంది. బిడ్డని జన్మనిచ్చిన తల్లికి పాలు బాగా ఉత్పత్తి అవుతాయి. డైట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా రోజు ఒక స్పూన్ జీరా తీసుకునేటట్టు చూడండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తొలగి ఆరోగ్యంగా ఉంటారు. పొట్ట శుభ్రం అవ్వడం వల్ల చురుకుగా పనులు చేసుకొని వాకింగ్ కూడా వెళ్ళొచ్చు. మీరందరూ తప్పకుండా జీరా ఎక్కువ మటుకు సేవిస్తూ పొట్ట చుట్టూ ఉన్న కొవ్వుని తగ్గిస్తూ ఆరోగ్యంగా ఉండాలి అని నా ఆశ. మీకోసమే ఈ వీడియో చేశాను. వీడియో నచ్చింది కదా, మరి నాకు ఆ విషయం తెలియచేయాలంటే లైక్ చేసి కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇన్ని మంచి విషయాలు తెలియాలంటే ఈ వీడియో షేర్ చేయండి. నేను చెప్పినవే కాకుండా మీకు జీరా గురించి ఇంకేమైనా కొత్త విషయాలు తెలిస్తే తప్పకుండా నాకు తెలియచేయండి. అతి తొందరలో ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ రేలంగి నాగశ్రీ.